Welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను మంచి ప్రోటీన్ కంటెంట్ ఉన్న రెసిపీ beerakaya&batanicurry చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పినట్టుగా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. బీరకాయ తెచ్చుకున్నప్పుడల్లా మీరు ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు, ఓకేనా? అయితే ఈ beerakaya&batanicurry prepare చేసే ముందుగా బఠానీల్ని, ఎండు బఠానీల్ని నైట్ అంతా నానబెట్టుకుని పక్కనుంచాలి. అప్పుడే అవి ఉడుకుతాయి. ఆ తర్వాత బీరకాయల్ని మనం చేసుకునే క్వాంటిటీని బట్టి బీరకాయల్ని తీసుకోండి. దానిపైన ఉన్న కొంచెం లైట్గా పొట్టు తీసేయండి, పీల్ తీసేయండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఈ కర్రీ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేశాను. మనం చేసుకునే కర్రీ క్వాంటిటీకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసి మంచిగా వేయించుకోండి. ఆ తర్వాత నైట్ అంతా నానబెట్టి ఉంచాను కదా ఎండు బఠానీల్ని, కొన్ని తీసుకొని ఈ తాలింపులో వేసేయండి. మనం వేసుకున్న ఈ ఎండు బఠానీలు అంటే నానబెట్టిన ఎండు బఠానీలు మంచిగా ఫ్రై కావాలి. ఇందులో ఈ తాలింపులో మంచిగా వేగేంత వరకు ఒక 10 నిమిషాల పాటు ఆ బఠానీల్ని కలుపుతూ ఉండండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో 4 లేదా 5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా మంచిగా వేగిపోయిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఇందులోనే వేసేయండి. ఈ బీరకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసేయండి. ఆ తర్వాత ఇందులో పసుపు వేసేయండి. పసుపు వేసిన తర్వాత ఈ పసుపు అంతా పట్టే విధంగా మంచిగా బీరకాయ ముక్కల్ని కలపండి. మీరు బఠానీలు ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అని నేను సుమారుగా 4 లేదా 5 బీరకాయలు తీసుకున్నాను కాబట్టి హాఫ్ టీ గ్లాసు బఠానీలు తీసుకున్నాను, అవి సరిపోతాయి. మీరు చేసుకునే క్వాంటిటీకి సరిపడా ఈ బఠానీల్ని వేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? పసుపు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత ఉప్పు వేసుకోండి. నేను కారపొడి ఇందులో వేయట్లేదు, ఎందుకంటే నేను ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేశాను కాబట్టి ఓన్లీ సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేశాను. మీరు కారపొడి వేసుకోవాలనుకున్నట్లయితే పచ్చిమిర్చి ముక్కలు వేయకుండా కారం ఉప్పు వేసేసైనా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఓకేనా? కొన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసేయండి. 1 లేదా 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి మరొకసారి స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ మరిగేంత వరకు స్టవ్ పైన ఉంచండి. ఈ వాటర్ అన్నీ ఆవిరైపోతాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం ఇందులో బఠానీ వేసుకున్నాం కాబట్టి చాలా ప్రోటీన్ ఫుడ్. మీరు ఏ వెజిటేబుల్ కర్రీ చేసుకున్నా కానీ ఈ బఠానీల్ని వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోండి. హెల్త్కి హెల్దీ, టేస్టీకి టేస్టీ. అయితే ప్రతి సీజన్లో ఈ బఠానీలు మనకు అవైలబుల్గా ఉండవు కదా. ఎండు బఠానీలు మాత్రమే ఎప్పుడూ దొరుకుతూ ఉంటాయి. పచ్చి బఠానీ దొరికినప్పుడు డైరెక్ట్గా ఒలిచేసి అలానే తాలింపులో వేసుకోవచ్చు. పచ్చి బఠానీ లేనప్పుడు ఇలా ఎండు బఠానీల్ని నానబెట్టుకొని మనం వెజిటబుల్ కర్రీలో వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ నచ్చిందా? తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి.